అందరికీ నమస్కారం మార్కాపురం పట్టణ ప్రాంత వాళ్ళకైతేనేమి చాలా ముఖ్యమైన విషయం విశ్వకర్మ పథకంతో మీకు లోన్స్ మీ అకౌంట్లో వేస్తాము టెన్ పర్సెంట్ డి జిఎస్టి కట్టండి పదివేల రూపాయలు అని ఫేక్ కాల్స్ ఫోన్ చేస్తున్నారు ఈ మధ్య కొందరు మహిళలకి వాళ్ళు ఫేక్ ఆధార్ కార్డులు ఫేక్ బ్యాంక్ అకౌంట్లు కూడా పెడుతున్నారు ఎవరు అలాగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందు డబ్బు కట్టమని చెప్పదు అందువల్ల ఇది ఫేకు గవర్నమెంటే డైరెక్ట్ వాళ్ళు పిలిపించి బ్యాంక్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసిస్తారు ఇది నమ్మొద్దు దయచేసి ఎవరికి మీరు డబ్బులు కట్టొద్దు అదేవిధంగా మార్కాపూర్లో దొంగ స్కీములు చాలా వచ్చినాయి ఇప్పటికే వందల కోట్లు ప్రజలు బయట చెప్పుకోలేక వందల కోట్లు నష్టపోయారు చాలా పథకాల పేరుతోటి ఒక్కొక్కళ్ళు ఇరవై లక్షలు పది లక్షలు యాభై లక్షల దాకా కూడా పోయిన వాళ్ళు ఉన్నారు అందువల్ల ఫేక్ పథకాలు నమ్మొద్దు ఫేక్ స్కీములు నమ్మొద్దు ఎవరు కూడా మనం కష్టార్జితం మీద నమ్ముకోండి ఊరికే ఏది రాదు దయచేసి ఎవరు కూడా ఇట్లాంటి నమ్మకుండా మోసపోవద్దని మీ విజ్ఞప్తి చేస్తూ మీ పీవీకి స్థానం మార్క ప్రమాసం మీ నియోజకవర్గం